ఇప్పుడు సమాజంలో ఇంత మంచివారు ఎవరూ మాకు కనబడటం లేదు, ఏం చేయాలి? చాలామంది చెబుతూ ఉంటారు పుణ్యాత్ములు ఉంటారు, కానీ ఆ పుణ్యాత్ములు మీకు కనబడటం లేదు, ఏం చేయాలి? దాని గురించి అబ్దుల్లా బిన్ ముబారక్ రహిమహుల్లా వారు తెలియజేశారు. ప్రతిరోజు నమాజ్కి వచ్చేసి నమాజ్ అవగానే బయటికి వెళ్ళిపోయేవారు. రోజు అదే పరిస్థితి. ఒకరోజు బయటికి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి వారు అడిగారు, ఏంటండి మీరు రోజు నమాజ్ చదువుకొని వెంటనే వెళ్ళిపోతున్నారు, మీతో కాసేపు మాట్లాడదాము అని అనుకుంటున్నాం మేము అనగానే వెంటనే అబ్దుల్లా బిన్ ముబారక్ ఏమంటున్నారు తెలుసా? సోదరులారా జాగ్రత్తగా వినండి, నమాజ్ అయిపోయింది, ఫరజ్ నమాజ్, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీతో పాటు మస్జిద్ బయట నుంచుంటే మీరు ఎవరో ఒకరి గురించి చొగలి చేస్తారు లేదా గీబత్ చేస్తారు, ఎవరో ఒకరి గురించి చెడు చెబుతూ ఉంటారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, పాపం వస్తుంది. అందుకే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నాను? ప్రవక్తలతో సహాబాలతో జీవితం గడుపుతున్నాను. అదేలాగా ఇంటికి వెళ్ళగానే ప్రవక్తలు సహాబాలు జీవితం ఎలా గడుపుతున్నారు అంటే, ఇంటికి వెళ్ళగా నేను ప్రవక్త యొక్క జీవిత చరిత్ర, సహాబాల యొక్క జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాను. అవి ఎప్పుడైతే అధ్యయనం చేస్తూ ఉన్నానో వారు నాతోనే ఉన్నారు అనే ఆలోచనలో నేనున్నాను. అల్లాహు అక్బర్. చూసారా, ఒకవేళ మీకు ఎవ్వరూ పుణ్యాత్ములు దొరకలేదు సమాజంలో, మీరేం చేయాలి? పుస్తకాలు ఎక్కువ చదవాలి, ప్రవక్తల గురించి సహాబాల గురించి ఎక్కువగా తెలుసుకోవాలి. అప్పుడు మీరు వారి సాహచర్యంలో ఉన్నట్లు ఉంటుంది. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా కేవలము వినేసి బాగుందండి అని చెప్పి వెళ్ళిపోవడానికి ఎంత మాత్రం కాదు సోదరులారా, ఇవన్నీ కూడా ఆచరించడానికి.